హాయ్ అండి, ఈరోజు తెలంగాణ స్టైల్లో బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకోండి. ఒక 2-3 పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, గరం మసాలా పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక 2-3 బిర్యానీ ఆకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 3-4 లవంగాలు, ఒక అర స్పూన్ సాహిజీరా, వీటన్నింటిని తీసుకోండి. సాహిజీరా అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి బగారా రైస్లో, అది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది వేస్తే. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఈ సాహిజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి కొద్దిగా చిటపటమన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకును కూడా ఒకసారి కలుపుకొని ఫ్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేలాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే తొందరగా అడుగంటిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. వీటిని కూడా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి బాగా. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అంత వేసుకోండి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. మనం కర్రీస్లో కూడా వేసుకుంటాం కదా, మరి ఎక్కువగా ఉప్పుగా అయిపోతుంది. తర్వాత ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి వేయండి. ఒక అర స్పూన్ ధనియాల పొడి వేయండి. మనం హోల్ గరం మసాలా కూడా వేసుకున్నాం కదా, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ, అందుకే మసాలా పొడి కొంచెమే వేసుకోండి, లేదంటే ఎక్కువ ఘాటుగా అయిపోతుందండి. ఇంతే తాలింపు వేగింది మనకు. ఇప్పుడు దీన్ని ముందే కడిగి పెట్టుకున్న రైస్లోకి వేస్తున్నాను నేను. ఇప్పుడు రైస్ కుక్కర్లో చేస్తున్నానండి బగారా రైస్ అనేది. మీరు స్టవ్ పై చేసేది ఉంటే ఏ గిన్నెలో అయితే మీరు బగారా రైస్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోనే తాలింపు వేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు వేసి బాగా మరిగించి తర్వాత బియ్యం వేసి కలుపుకుంటూ ఉడికించుకుంటే బగారా రైస్ అనేది అవుతుంది. రైస్ కుక్కర్లో అయితే ఇలా పెట్టుకోండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటే మంచిగా మిక్స్ అవుతుందండి, లేదంటే తాలింపు అంతా పైకి వచ్చేసి కింద అడుగున అన్నం అలాగే ఉండిపోతుంది. కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, బగారా రైస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి గ్రేవీ కర్రీస్కి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.